హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ నుంచి తొంభై ఎనిమిదో వీడియో అయితే మీరు వాచ్ చేస్తున్నారండి. అండ్ తొంభై ఏడో video super duper success and collection అయితే చక్కగా ఆదరించారు. చాలా మంది అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకున్నారు. అండ్ చాలా మందికి కలెక్షన్ స్టాక్ అవుట్ అయిపోయిందని కూడా చెప్పాల్సి వచ్చింది. అందుకే తొంభై ఎనిమిదో వీడియో చాలా స్పీడ్గా అయితే రిలీజ్ చేస్తున్నామండి. అండ్ క్లియర్ అడ్రస్ వచ్చేసరికి మనకి గుంటూరు అండ్ మనకి మెయిన్ బస్ స్టాండ్ ఉంటుంది కదా, బస్ స్టాండ్ దాటిన తర్వాత మీకు ఫ్లైఓవర్ వస్తుంది. ఫ్లైఓవర్ ఎక్కి దిగిన తర్వాత మనకి కాళీమాత టెంపుల్, మెట్రో, ఇలా మనకి అన్ని ల్యాండ్ మార్క్స్ అయితే వస్తాయి అనమాట. తర్వాత మనకి వచ్చేసరికి బెస్ట్ ప్రైస్ వస్తుంది. బెస్ట్ ప్రైస్కి ఆపోజిట్ సైడ్లో వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. వైష్ణవి కాంప్లెక్స్లో ఏ అండ్ బి అని రెండు బ్లాక్స్ అయితే ఉంటాయి. ఏ బ్లాక్లో మనకి వచ్చేసరికి అభయ ఆంజనేయ కట్ పీసెస్ అయితే ఉంటుందండి. Shop number nine A. And ఇప్పుడు మీరు వాచ్ చేయబోయే ఫుల్ సారీస్ నెంబర్ వచ్చేసరికి మనకి తొంభై ఎనిమిదో వీడియో అండి. కట్ సారీస్లో అయితే మనం పదో వీడియో వాచ్ చేసాము. పదకొండో వీడియో మీకు ఒక టూ are three డేస్లో అయితే వీడియో అనేది రిలీజ్ చేస్తాము. మంచి కలెక్షన్స్తో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీకు వీడియో వీడియో అయితే వస్తుందండి. ఇప్పుడు తొంభై ఎనిమిదో వీడియోలో మనం ఏమేమి చూపించబోతున్నాము, ఏమేమి అప్డేట్స్ ఇవ్వబోతున్నాం, ఇవన్నీ మీ ముందుకైతే వచ్చేసినాయి. అయితే వీటికన్నా ముందుగా మీకు ఒకటి చెప్పాలి. అండ్ మనము హండ్రెడ్ వీడియోలో మంచి అంటే ఏం చెప్పాలంటే మంచి సెలబ్రేషన్ ఉంటుంది. అలానే మీకు ఏదైనా ఆఫర్ ఉంటుంది. అలానే ఎవరైతే అభయ ఆంజనేయ కట్ పీసెస్ అని నేమ్ అనేది ఫీడ్ చేసుకొని మీ ఫోన్ నెంబర్స్లో మీ రిలేటివ్స్ లాగా మా నెంబర్ని కూడా కలుపుకొని చక్కగా పెట్టుకుంటారో వారు మాకు వచ్చేసరికి జస్ట్ ఆ ఫీడ్ చేసుకున్న నెంబర్ని మాకు స్క్రీన్ షాట్ పెడితే ఒక లక్కీ కస్టమర్ని హండ్రెడ్ వీడియోలో కూడా ప్రకటించడం జరుగుతుంది. ఏం లేదండి, కలెక్షన్ కొంటే కాదు, నేమ్ ఫీడ్ చేసుకుంటే అనమాట. సో ఇంకా అవన్నీ తీసేస్తే ఫస్ట్ నుంచి మనం ఇస్తున్న ఆఫర్ వచ్చేసరికి ఎవరైతే టెన్ థౌసండ్ బిల్ అమౌంట్ చేస్తారో వారికి వచ్చేసరికి ఫైవ్ పర్సెంట్ మీ బిల్లులోంచి అమౌంట్ కూడా తగ్గుతుంది అనమాట. ఆ టెన్ థౌసండ్ ఎలా బిల్ చేయాలని కొంతమంది అడుగుతున్నారు కామెంట్స్లో. సో టెన్ థౌసండ్ అంటే ఏం లేదండి, వీడియో మొత్తం చూడండి, నచ్చిన కలెక్షన్ ఏదైనా తీసుకోవచ్చు, పదివేలు అనమాట. అండ్ ఇంకోటి కూడా అడుగుతున్నారు, ఇలా వివరాలు చెప్తుంటే సింగిల్ పీస్ ఇస్తారా సిస్టర్ అని చెప్పి అడుగుతున్నారు. కానీ వీడియో స్టార్టింగ్లోనే చెప్తున్నామండి, సింగిల్ శారీ కూడా మీరైతే బై చేసుకోవచ్చు. అదైతే గమనించండి. నచ్చిన శారీ, నచ్చిన కలర్, నచ్చిన ప్రైస్లో మీరు సెలెక్ట్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. కొరియర్ ఛార్జెస్, షిప్పింగ్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి, అంటే ఒక కస్టమర్ మేబీ నేను ఉంటాను, నేను ఒక విధమైన కలెక్షన్ ఆర్డర్ పెట్టుకుంటాను, ఇంకొకరు ఉంటారు, వారు ఇంకొంచెం ఎక్కువ ఆర్డర్, అలా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకునే కలెక్షన్ వెయిట్ని బట్టి మీకు షిప్పింగ్ అనేది ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే అన్ని రకాల సర్వీసెస్ అయితే కూడా ఉంటాయండి. ఇప్పుడైతే వీడియో అయితే వాచ్ చేద్దాము.
అలానే మేడం, ఎందుకంటే నిన్న ఈ సేవ్ చేసుకోవడం నెంబర్ అనేది మనం చెప్పిన తర్వాత చాలామంది మెసేజ్ చేస్తూనే ఉన్నారు. కొంతమంది దాదాపుగా ఒక ఫిఫ్టీ మెంబర్స్ ఆల్రెడీ నేను సేవ్ చేసి పెట్టాను, రాసి పెట్టాను పేపర్ మీద.
వచ్చినాయా అండి?
కొంతమంది ఇంకా ఆంజనేయ శారీస్ అని, లేదా అభయ్ కట్ పీస్ అని, లేదా ఇంకా మీ స్టైల్లో మీరు చాలామంది వేరు వేరుగా సేవ్ చేసుకున్నారు కూడా పెట్టారు.
అభయ్ కట్ పీసెస్.
మీవి పరిగణలోకి రావండి. పరిగణలోకి వచ్చేది అభయాంజనేయ కట్ పీసెస్ అని ఫుల్ నేమ్ ఉన్న వాళ్ళవి మాత్రమే పరిగణలోకి వస్తాయి. అది గమనించండి. ఎందుకంటే నేను ఫస్ట్ చెప్పింది కూడా అదే, ఇప్పుడు మళ్ళీ చెప్పింది కూడా అదేను. ఏమండి నేను పెట్టాను కదండి మాది రాదా అంటే మీది రాదండి. అభయాంజనేయ శారీస్ అని సేవ్ చేసుకున్నది కూడా రాదు. అభయాంజనేయ కట్ పీసెస్ అని సేవ్ చేసుకొని ఆ తర్వాత మీకు గుర్తుగా ఇంక వెనకాల ఏదైనా పెట్టండి. కొంతమంది అభయాంజనేయ కట్ పీసెస్ గుంటూరు అని పెట్టుకున్నారు, అలా పెట్టుకున్న నో ప్రాబ్లం. కొంతమంది అభయాంజనేయ కట్ పీస్ నైన్ ఏ అని పెట్టుకున్నారు, నో ప్రాబ్లం. కానీ మీరు ఫుల్ ఫామ్ ఫుల్ షాప్ పేరు అనేది రాకుండా మీరు మధ్యలో ఏం పెట్టినా కూడా మీకు ఆఫర్ దాంట్లో మీరు రారు. ఓకేనా? ఇప్పుడు ఐటెంలోకి వెళ్ళిపోదాం.
సో ఇప్పుడు తొంభై ఎనిమిదో వీడియోలో ఏమేమి షేర్ చేయబోతున్నామో వాచ్ చేసేద్దాము.
ఫస్ట్ వచ్చేసి మనం బెనారస్ టిష్యూ ఐటెంతో స్టార్ట్ చేస్తున్నాండి.
బెనారసి టిష్యూ
బెనారస్లు బెనారస్ టిష్యూలు అన్నీ ఉన్నాయి, mixing collection, Mixed collection.
mixed collection.
వీటిలో ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ డిఫెక్ట్స్ అయితే రావండి, ఫ్రెష్ పీసెసే. కానీ బై ఛాన్స్ ఏదైనా రిస్క్ రావచ్చని ముందుగా చెప్తున్నా, ఏదైనా చిన్న చితగా మిస్ప్రింట్ వస్తుందని తీసుకోండి. ఇప్పుడు మనం ఐటెంలోకి వెళ్ళిపోదాం మ్యామ్.
సో ఇప్పుడైతే కలర్స్ అయితే చూద్దామండి. ఆ ఐటెంలోకి అయితే వెళ్ళిపోదాము. మంచి yellow and red colour combination. Actually ఇది మేము మేము కూడా పెట్టుకున్నామండి. అంటే ఎలా అంటే ఒక డ్రెస్ కోడ్ లాగా ఎన్నైనా ఇవ్వ ఇవ్వగలుగుతామని పెట్టుకున్నప్పుడు మంచి మాకు కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. Yellow with red, pink with మనకి గ్రీన్, నావీ బ్లూ విత్ మనకి పింక్, అలానే బాటిల్ గ్రీన్ విత్ మనకి రాయల్ బ్లూ కలర్ అనమాట. కలర్ చాయిస్ అయితే చాలా బాగుంది. అలానే స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి బ్రిక్ ఆరెంజ్, పింక్ విత్ మనకి గ్రీన్ కలర్, ఎల్లో విత్ మనకి పింక్ కలరు, నావీ బ్లూకి మనకి పింక్ అండి. అలానే స్కై బ్లూ విత్ మనకి రాయల్ బ్లూ కలరు,
అన్ని కలర్
హనీ కలర్కి పింక్ బార్డర్, అలానే మనకి ఎమరాల్డ్ గ్రీన్కి వచ్చేసరికి నిండు రెడ్. ఓకే, కొన్నేమో సిల్వర్ ఫినిషింగ్ ఉంది, కొన్నేమో గోల్డ్ ఫినిషింగ్ ఉంది, కొన్నేమో మనకి వచ్చేసరికి యాంటిక్ మెటాలిక్ ఫినిషింగ్ ఉంది.
రెడ్, ఎల్లో,
లెమన్ ఎల్లో కలర్కి మంచి లక్స్ బ్లూ అంటే Lux green sky blue colour combination అండి. పళ్ళు అనమాట. So blouse Very nice, చాలా బాగుంది.
blouse, sari.
సో ఇది చూడండి, మంచి మ్యాంగో ఎల్లో కలర్ మీద మనకి copper and gold mixing, yellow with pink అండి. అలానే మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి సీ గ్రీన్ కి రెడ్. సో నెక్స్ట్ సంపంగి గ్రీన్ కలర్ కి బ్లూ కలరు.
ఇది ఇందాక వచ్చింది.
ఇది ఓపెన్ చేయలేదు కాబట్టి ఇందాక వచ్చిందండి మనకి ఆ red colour. Blue by blue, navy blue colour కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, కలర్స్ అయితే చాలా బాగున్నాయి. అలానే నావీ బ్లూ పింక్, అలానే navy blue pink, navy blue pink మూడు ఉన్నాయి. కానీ మనకి వీవింగ్స్ వేరనమాట. ఇది మనకి నావీ బ్లూ కలర్ కి sky blue colour and Lux green colour కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అండి. Yellow red, ఇందాక మనం సెల్ఫ్లో రెడ్ చూసాం. ఈ సెల్ఫ్ ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
చెప్పండి.
ఈ సెల్ఫ్లోనే మనకి మస్టర్డ్ వచ్చింది, సెల్ఫ్లోనే బ్లూ వచ్చింది, సెల్ఫ్లోనే రెడ్ వచ్చింది, సెల్ఫ్లోనే మనకి హెన్నా గ్రీన్ కలర్ అనమాట. బ్లౌజ్ ఇలా వస్తుంది.
బ్లౌజ్, పళ్ళు, శారీ
ఓకే
ఇలా వస్తాయండి.
ఓకే
ఇవన్నీ కూడా four double nine plus shipping is additional అండి.
నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
ఓకే, సింగిల్ శారీ తీసుకోవచ్చండి. క్లిప్పింగ్ క్లిప్పింగ్ కూడా గుర్తు చేస్తున్నాము. మీకు నచ్చిన ఏ కలర్ అయినా, నచ్చిన ఏ ప్రైస్లో అయినా మీరైతే సింగిల్ శారీ కూడా బై చేసుకునే అవకాశం ఉందన్నమాట. అండ్ ఒక ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గాలి, కొంచెం లాట్గా తీసుకుంటే మీకు బల్క్గా రేట్ తగ్గాలనుకుంటే టెన్ థౌసండ్ ఆప్షన్ పెట్టాము, అంతేగాని సింగిల్ శారీ ఇవ్వమన్నది లేదు. అండ్ మధ్యలో ఒక నాలుగైదు చీరలు ఇవ్వ ఇవ్వము అన్నది లేదండి. ఎవరికి ఎన్ని కావాలో అన్ని మీ ఇష్టానుసారంగా మీకు నచ్చిన ప్రకారంగా బై చేసుకోవచ్చు. సో నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. Four double nine single sari price. Next collection అండి. ఇందాక మనం అన్ని కూడా Banarasi saris four double nine రూపీస్లో మిక్స్డ్ కలెక్షన్ అయితే ఓట్ చేసాము. ఇప్పుడు వచ్చేసరికి మనం అంతా కూడా డోలా అండ్ మనకి heavy Handloom silk, అలానే మనకి వచ్చేసరికి కింద ప్యూర్ పట్టు బోర్డర్ అండ్ మనకి వచ్చేసరికి పళ్ళు అనమాట.
Handloom silk madam.
అండ్ సారీ అండ్ సారీలో వచ్చేసరికి మీకు అంతా కూడా సెల్ఫ్ డోరియా లైన్ అయితే వచ్చింది, అది కూడా గమనించండి. మంచి కలర్ చార్ట్ ఉంటుంది. బ్లౌజ్ కూడా చూపిద్దాం, విత్ బ్లౌజ్ అండి, సారీ విత్ బ్లౌజు. ఇది బ్లౌజ్ అనమాట, సారీ విత్ బ్లౌజ్.
బ్లౌజ్
మంచి నెమలి పింఛం కృష్ణ బ్లూ కలర్ అండి.
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
చూడండి ఎంత బాగుందో. వీటిలో నెంబర్ ఆఫ్ కలర్ చార్ట్ అనేది అవైలబిలిటీలో ఉంది. వైన్ కలరు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాటిల్ గ్రీన్ కలర్ అండ్ మనకి మెరూన్ రెడ్. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. మంచి డార్క్ మెరూన్ ఫ్లోరల్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి పీకాక్ గ్రీన్ కలర్ అండి అండ్ ఫ్లోరల్ డిజైన్. ఇది కూడా మనకి వచ్చేసరికి brown colour combination, coffee colour combination. Next colour వచ్చేసరికి రెండు మెరూను, అలానే మనకి వచ్చేసరికి డార్క్ గ్రీన్ కలర్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. మెరూన్ కి మనకి బ్రౌన్ కి అంటే వేరియేషన్ కూడా గమనించండి. అలానే మనకి వచ్చేసరికి navy blue colour and chocolate shade, next green. ఇందులో మీరు గమనించాల్సింది ఫ్లోరల్స్ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. అలానే డిజైన్ కూడా మనకి చాలా magenta pink and grey colour and designs అయితే మారనే గమనించండి. ఇందులో కలర్స్ అనమాట. ఇది డార్క్ ఉల్లి పొట్టు షేడు.
ఇదే కలర్.
ఓకే, ఇదే డిజైన్ లో మీకు ఎల్లో కలర్ అనమాట. ఓకే, అదే డిజైన్ లో మీకు వచ్చేసరికి లెవెండర్ కలర్ అండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్, అంటే కృష్ణ బ్లూ లేండి, కృష్ణ బ్లూ. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్. సేమ్ డిజైన్ లో ఇవన్నీ కలర్స్. ఇది కూడా సేమ్ కలర్ అండి, మనకి స్నఫ్ షేడ్ అనమాట. ఓకే, అందులోనే మనకి వచ్చేసరికి గ్రీ గాజు అంటే గ్రీను. ఇది మళ్ళీ మనకి డిజైన్ మారింది, navy blue colour and brown colour combination. And ఇందులోనే మనకి వచ్చేసరికి వన్ మోర్ కలర్ వచ్చేసరికి గ్రీన్ అండి. సో ఇంకొకటి ఓపెన్ చేద్దాము.
సరే.
ఆల్రెడీ ఒకసారి అనేది మనం ఓపెన్ పిక్ అయితే చూ చూసాము. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి వీటిల్లో. మనకి వచ్చేసరికి హ్యాండ్లూమ్ సిల్క్, ఇది బ్లౌజ్, సారీ డిజైన్,
బ్లౌజు, డిజైను, పళ్ళు.
పళ్ళు.
ఆ డిజైన్ పని
बात नहीं होता बात
సో ఇప్పుడు మనం చూపించే డిజైన్ ఇదనమాట. గ్రీన్ యాష్
कौन सा लेना है, लेना मैं तो
ఆర్మీ షేడు, అంటే ఆర్మీ గ్రీన్ కలర్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి కనకాంబరం colour,
Light shade.
Light peach colour అండి, డార్క్ నాచు గ్రీన్ కలర్ అనమాట.
तो बॉर्डर भी सेम लेना होगा।
Navy blue colour, dark chocolate shade, మంచి గోల్డెన్ ఎల్లో కలరు, నెమలి పింఛం గ్రీను. ఓకే, ఇది కూడా లైట్ కలర్ చేయండి, ఇది కూడా
ये
ఓకే. సో ఇవి ఇంతకీ మన ప్రైస్ చెప్పలేదండి.
ఇవన్నీ కూడా అండి ఫ్రెష్ పీసెస్. ప్రైస్ వచ్చేసి only for three forty nine, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు.
వీటితో పాటు లెనిన్స్ కూడా ఉన్నాయండి. లెనిన్స్ కూడా లిమిటెడ్ స్టాక్ ఉంది కానీ దీంతో పాటు చూపిస్తున్నాను అది కూడా
ఓకే, ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ సిల్క్ పట్టు బార్డర్ డోరియా లైన్ అనమాట. వీటిల్లోనే ప్రైస్ సేమ్ అండి.
Same price madam.
Linens చూపిస్తున్నాం. లెనిన్స్ కూడా మీకు వచ్చేసరికి సేమ్ ప్రైస్ అనమాట, త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మంచి రెడ్ కలరు అండ్ మనకి snuff shade and mustard, maroon red and నెమలి పింఛం green.
పింకీ ఉమా.
So dark bottle green, maroon రెడ్లోనే మనకి డిజైన్ మారింది. ప్యారెట్ గ్రీను, పిస్తా గ్రీను అండ్ మనకి వచ్చేసరికి Lux green, brick shade dark, brown colour. And ఇవన్నీ కూడా మనకి పేస్టల్ చార్ట్స్ అనమాట. ఎల్లో, ఇది ఫ్లోరల్. ఇవి కూడా సారీ విత్ బ్లౌజ్ అండి. కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మీకు నచ్చిన సారీ ఏదైనా బై చేసుకోవచ్చు అనమాట, గమనించండి. సో గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి మీరు వీడియో అయితే తొంభై ఎనిమిదో వీడియో స్పెషల్ అయితే వాచ్ చేస్తున్నారండి. అండ్ మనం ఫస్ట్ అయితే బెనారసీలు పార్సీలు షేర్ చేసాం ఫోర్ డబల్ నైన్. ఇప్పుడు వచ్చేసరికి మనము లెనిన్ చూపించాము, హ్యాండ్లూమ్ సిల్క్ చూపించాము అనమాట. ఇవి వచ్చేసరికి single sari price three forty nine rupees పడుతుంది. అండ్ నెక్స్ట్ డిజైన్స్ ఏంటి, వాటి ప్రైజెస్ ఏంటి అనేది వీడియోలో చూస్తే. సో ఇందాక కలెక్షన్ వాచ్ చేసాం కదండి, అన్ని కూడా హ్యాండ్లూమ్ సిల్క్ లో మనకి మిక్స్డ్ కలెక్షన్ చూసాము, మిక్స్డ్ డిజైన్స్ వాచ్ చేసాము. ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ డోలాలో అందరికి ఇష్టమైన పట్టు బోర్డర్స్ లో మనకి న్యూ డిజైన్స్ అనమాట. అండ్ అంతా కూడా కలంకారీ అండ్ మనకి వచ్చేసరికి మంచి peacock green with navy blue colour. And మనకి ఇదంతా పళ్ళు కింద మనకి ప్యూర్ జరీ బార్డర్ అయితే వచ్చింది, డబుల్ బార్డర్, మధ్యలో మనకి గ్యాప్ బార్డర్ లో మనకి అంతా కూడా పోచంపల్లి డిజైన్ అయితే వచ్చింది అనమాట. అండ్ ప్రతి సారీకి సారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది, గమనించండి.
ఇది బ్లౌజ్ అండి.
ఇవి కూడా మనకి మిక్స్డ్ కలెక్షనే. ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేది మీకైతే షేర్ చేస్తాము. ఏమేమి డిజైన్స్ వచ్చినాయి, ఏమేమి కలర్స్ లో వచ్చినాయి అనేది ఒక లుక్ అయితే వేసేయండి. అండ్ బ్లాక్ కలర్ అండ్ మనకి వచ్చేసరికి మంచి లీఫీ డిజైన్ అండి. అలానే మనకి ఇది డార్క్ బ్లూ కలరు అండ్ మనకి ఫ్లోరల్ డిజైను. నెక్స్ట్ వచ్చేసరికి మనకి bottle green and Kalamkari design and మనకి ఫ్లోరల్ అండి. ఇది కూడా మనకి పింక్ విత్ రామా గ్రీన్, అలానే లెవెండర్ కలర్కి వచ్చేసరికి బ్రింజాల్ షేడ్. కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ ఉన్నాయి. ప్రతి సారీకి విత్ బ్లౌజ్ అయితే వస్తుంది, గమనించండి. Purple yellow, maroon red, ash grey, మస్టర్డ్ ఎల్లో, చిలకపచ్చ బాందిని అండ్ మనకి మెజంతా పింక్,
నీకు అలవాటు, మాకు అలవాటు.
మెరూన్ రెడ్కి గ్రీన్ బార్డర్, మెరూన్ రెడ్కి గ్యాప్ బార్డర్,
పిల్ల తేడా చెప్పా.
బ్లాక్లో అంతా కూడా మనకి వచ్చరికి పట్టు బార్డర్ వచ్చింది.
నేనైతే టీ తాగను.
అలానే మనకి నావీ బ్లూ కలర్కి లెమన్ ఎల్లో బార్డర్ వచ్చింది.
అదొక్కటి అడగ్గా మళ్ళీ.
మెజంతా పింక్ కలంకారీ అనమాట. నెమలి పింఛం బ్లూ బటర్ఫ్లైస్ సెల్ఫ్లో సేమ్లో సెల్ఫ్ ఇంకొక డిజైన్ అనమాట, ఇంకొక ప్యాటర్న్. మెరూన్ అండ్ మనకంతా కూడా లెహరియా లైన్స్ పారలల్గా కింద sequence border. Next bottle green gap border పట్టుబుట్ట. So next maroon and green colour Kalamkari. అలానే మనకి వచ్చరికి మంచి రెడ్ కలర్లో డార్క్, నావీ బ్లూ కలర్లో డార్క్ అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్ అండి. So navy blue colour, grey colour,
ఇందాక వచ్చింది
ఆ లీఫీ ఇందాక వచ్చింది, peacock blue, navy blue, sky blue కలర్కి నావీ బ్లూ అండ్ మనకి మంచి ఎల్లో, నిండు రామా గ్రీన్ కలర్ అండి, లీఫీ డిజైను, కలంకారీ బార్డరు, చిలకపచ్చ పింక్ పోచంపల్లి డిజైను, ఎల్లో కలర్, ఇదేమో విలేజ్ విలేజ్ ప్రింట్స్, ఇది వచ్చేసరికి మనకి బాందిని డిజైన్ అండ్ నెమలి పింఛం బ్లూ కలర్ అండి.
చూడాలన్నా
కలర్స్ అయితే చాలా బాగున్నాయి.
అన్నా, నేను ఇస్తాను ఆగు.
Heavy material, complete washable and మనకి క్రీమ్ కలర్కి మెరూన్ రెడ్ కాంబినేషను.
అన్నా, ఇది మడతేసేయండి. అందుకే
అలానే మనకి వచ్చేసరికి వంకాయ కలరు, మెరూన్ విత్ మనకి గ్రీన్ కలర్. సో కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అలానే డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవ్రీ సారీ మీకైతే ఓపెన్ పిక్లో ఉంటుంది, గమనించండి. నిండు రామా గ్రీన్ అండ్ మనకి వంకాయ కలరు, నావీ బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి కలంకారీ బార్డరు,
లేదు నాకంత.
రెడ్ కలర్కి వచ్చేసరికి ఎల్లో బాందిని డిజైన్. ఇంతకు ఇన్ని సారీస్ చూసాం కదా, ప్రైస్ చూడలేదు. ఎంత పడుతుంది?
త్రీ ఫార్టీ నైన్ పడుతుందండి, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు షిప్పింగ్ is additional అండి.
త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. ఓకే, వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ ఐటమ్
ఈ కలెక్షన్ గురించి అయితే కొంచెం మీకు అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇదంతా కూడా మనకి బాక్స్ కలెక్షన్ అనమాట. బాక్స్ కలెక్షన్ విత్ మనకి ఫ్యాన్సీ కాటలాగ్స్. కానీ మన దగ్గర వచ్చేసరికి మిక్స్డ్లో ఇవి కూడా మీకు అవైలబిలిటీలోనే. వీటి ప్రైస్ వచ్చేసరికి మీ అందరికీ తెలుసు. ఇలా satin borders, viscose lines, zari lines, రేషం lines, floral వస్తే మనకి ఆల్మోస్ట్ బాక్సులు అయితే ఫైవ్ హండ్రెడ్స్, ఫోర్ ఫిఫ్టీ ప్లస్లు అలా ఫైవ్ ఫిఫ్టీల వరకు సేల్ చేసిన కలెక్షన్. మెస్మరైజింగ్ ప్రైస్ ఉంటుందండి. అండ్ ప్రైస్ వింటే కూడా స్టన్ అయిపోతారు. అండ్ మీరు కలెక్షన్ చూసేటప్పుడు ప్రైస్ చెప్దాము. అండ్ మీకు వచ్చేసరికి కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. మెటీరియల్ వచ్చేసరికి మనకి హెవీ లేజర్ క్వాలిటీ అయితే వస్తుంది అనమాట. ఇదంతా కూడా మీకు పళ్ళు, సారీ, సారీ విత్ బ్లౌజ్ చూసారు కదా. ఇవన్నీ కూడా మనకి బాక్స్ కలెక్షన్. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ క్యాటలాగ్స్ అనమాట. కానీ మనకి మిక్స్డ్ కలెక్షన్ వచ్చింది.
అండ్ డిజైన్స్ కూడా చాలా ఉంటాయండి. కాఫీ కలరు, నెమలి పింఛం బ్లూ అండ్ క్రీమ్ హనీ కలర్కి మెరూన్ కలర్ బార్డర్ అండి.
ఎవరైనా వచ్చారేమో అని నేను అడుగుతున్నా.
సో ఇది కూడా మనకి ప్యాడెడ్స్, ప్యాడెడ్స్ అంటే మనకి ఇలా షేడ్ షేడ్గా ఉంటుంది.
అందరు వస్తారు, నువ్వు కొంచెం ఎట్లా తీసుంటదా?
ఇలాంటి ఫోర్ ఫిఫ్టీ లేనిదే మనకి క్యాట్లాగే లేదనమాట. కానీ మీకు ఒక price, surprising price Abhayanjaneya cut pieces నుంచి టూ మనకు వచ్చేసరికి తొంభై ఎనిమిదో వీడియో స్పెషల్ ప్రైస్ అనమాట.
వస్తుంది, కొంచెం ఎండ కూడా తీసుంటది ఏమనుకుంటున్నావు?
కేవలం
టూ డబల్ నైన్ అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రం.
రెండు వందల తొంభై. మీరు నేను ఒకటే కలర్ వేసాను, రెండు ఉన్నాయి. మనకి వచ్చరికి బాటిల్ గ్రీన్ కలర్కి మనకి పింక్ బార్డర్, అలానే డార్క్ నాచు గ్రీన్ కలర్కి వైలెట్ కలర్ బార్డర్, అలానే నెమలి పింఛం కలర్కి వచ్చేసరికి cherry red, black colour.
ఇచ్చిందా కవరు? ఏమంది? నేను నీ షర్ట్ colour చెప్పా.
Colours అయితే చాలా ఉన్నాయండి. అండ్ డిజైన్స్ కూడా ఇందులో చాలా ఉన్నాయి.
ఆమె తెచ్చిందా?
ఈ సారీస్ మాత్రం నిజంగా ఇవి మళ్ళీ మీరు సింగిల్ ఆర్డర్ పెట్టుకోవచ్చు, సెట్లు అలా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇది వచ్చరికి మనకి షేడెడ్లో grey snuff shade, honey maroon, Lux green and మనకి వచ్చరికి ప్యారెట్ గ్రీను.
అదే మీకు
ఇది ఆల్రెడీ ఇదిగోండి ఇక్కడే ఉంది, పక్క పక్కన రెండు సేమ్ అనమాట. ఇది
ఇదే డిజైన్లో మనకి ఐదు కలర్స్ వచ్చాయండి. ఇవి నాలుగు
అవునండి. పీచ్ కలర్కి ఏమో గ్రే కలరు, హనీ కలర్కి మెరూన్ రెడ్, లక్స్ గ్రీన్కి చిలక పచ్చ, పింక్కి మనం ఓపెన్ చేసింది కూడా అదే పింక్ కలర్కి గ్రే, అలానే మనకి వచ్చరికి పిస్తా షేడ్కి వచ్చేసరికి బ్రిక్ కలర్ అండి. సో నావీ బ్లూ కలర్ షేడెడ్స్లో, అలానే రామా గ్రీన్ కలర్, అలానే మనకి బ్రౌన్ చాక్లెట్ షేడు, అలానే మనకి బ్రింజాల్ కలర్ కూడా మనం అయితే చూపించాము. ఈ డిజైన్ కూడా చూడండి ఎంత బాగుందో, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి, మంచి గోరింటాకు కలర్, హెన్నా గ్రీన్ కలర్ అనమాట. Chocolate shade, grey colour.
ఇందాక
So next వచ్చేసరికి మెరూన్ అండ్ మనకి వచ్చేసరికి గ్యాప్ బార్డర్ అనమాట. ఇది యాక్చువల్లీ ఇందాక మనం ఓపెన్ చేసాము.
గ్రే కలర్.
బ్రిక్ కలర్కి వచ్చేసరికి యాష్ కలర్ అనమాట. సో మెరూన్ రెడ్ అండి. బ్లాక్ మనం ఆల్రెడీ చాలాసార్లు తీసాము, అందుకే అలా వేసాను. ఇది కూడా ఇందాక ఒకటే at a time two colours open చేసాము. కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. So black colour,
same colour మీకు త్రీ ఫోర్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. చూసుకోండి.
ఇది కూడా కలర్ భలే ఉంది. యాష్ కలర్కి లెవెండర్ కలరు. కేవలం two double nine, two double nine, two double nine. తొంభై ఎనిమిదో వీడియో స్పెషల్ ప్రైస్ అనమాట. సో చూస్తున్నారు కదండి, కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఇవి కేవలం ఇలాంటి ప్రైజెస్, ఇలాంటి కలెక్షన్ అభయాంజనేయ వారు మాత్రం ఇవ్వగలుగుతారు. ఎందుకంటే బయట మార్కెట్లో ఎక్కడ పొరపాటును కూడా లేదండి. ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ ప్లస్ అయితే ఉన్నాయి. అన్నీ కూడా ఫ్యాన్సీ క్యాటలాగ్స్. ఇదే ప్రైస్లో మీకు వేరే కలెక్షన్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఆ కలెక్షన్ కూడా ఒక లుక్ వేసేసేయండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ సేమ్ ప్రైస్ లో మీకు ఇంకా కలెక్షన్ ఉందని చెప్పాను కదండి. అన్ని కూడా ఫ్యాన్సీ చార్ట్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. ఇవి కూడా మనకి డైలీ వేర్ అనమాట. పళ్ళు, సారీ డిజైన్, బ్లౌజ్ చూపిద్దామండి.
బ్లౌజ్
బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ వచ్చిందనమాట. ఓకే,
ఇవన్నీ కూడా ఫ్రెష్ సెట్ వైజ్ వస్తాయండి. ఇప్పుడు చూపిస్తున్నాయి వరుసగా.
సెట్ వైజ్ వస్తాయి, సెట్ వైజ్
అలానే సెట్ తీసుకోవాలని లేదు, సింగిల్ అయినా తీసుకోవచ్చు.
కానీ maybe set complete daily wear అనమాట. అండ్ మనకి వచ్చరికి ఆఫ్ అయిపోయిందా?
ఆఫ్ చేద్దాం మేడం.
Okay, orange colour,
ఏ కొట్టుకైనా వెళ్ళొచ్చాను అయిపోయేదాకా.
చిలక పచ్చ, యాష్ అండ్ మనకి వచ్చరికి pink colour. Okay, grey design మారింది ఇప్పుడు. సెకండ్ అనుకోండి, పిస్తా green shade, okay, orange, ash blue, pista green colour.
Pink shade, orange shade.
Anju. Okay, చూసారు కదండి, ఇప్పటికి మనము టూ డిజైన్స్ అయితే వాచ్ చేసామండి. ఓకే, ఇదంతా florals,
ఇవి కూడా మొత్తం ప్యూర్ జార్జెట్స్ అండి. Third design, floral designs
ash, pink and మనకి వచ్చరికి ఆరెంజ్. భలే ఉందండి, లైట్ వెయిట్గా ఉంది మెటీరియల్, చాలా లైట్ వెయిట్గా ఉంది, కంప్లీట్ వాషబుల్ అనమాట. నైస్. హనీ కలరు, చిలక పచ్చ, yellow colour, Lux green. Design మారింది, గ్రీను అండ్ మనకి వచ్చరికి లైన్స్ వచ్చినాయి డిజైన్స్కి వచ్చేసరికి. Onion pink shade, honey colour.
ఇలా చూస్తున్నారు కదండి. వీటిల్లో మీకు ఇంకొక ఆఫర్ ఉందండి.
Okay,
ఈరోజు మనం చూపించిన వీడియోలో సంబంధించిన వాటిల్లో ఫ్రెష్ సెట్ వైజ్ తీసుకునే నాలుగు సెట్స్ ఎవరైనా సరే మీకు నచ్చిన చార్ట్స్లో నాలుగు సెట్స్ తీసుకుంటే సేమ్ డిస్కౌంట్ వస్తుంది.
same discount అంటే
మనం పదివేలు కొంటే ఫైవ్ పర్సెంట్ అనేది ఎలా డిస్కౌంట్ ఇస్తామో, ఫ్రెష్ సెట్ వైజ్లో మీరు నాలుగు సెట్లు తీసుకున్నా కూడా సేమ్ డిస్కౌంట్ వస్తుంది.
ఓకే ఓకే.
ఎందుకంటే అన్న మేము నాలుగు సెట్స్ కొన్నాం కదా మాకేంటి అంటే మీకు ఆటోమేటిక్ డిస్కౌంట్ ఇస్తాను,
సో నాలుగు సెట్లు తీసుకుంటే ఆ నాలుగు సెట్ల ప్రైస్లో నుంచి five Percent.
డిస్కౌంట్ వస్తుంది five percent.
Okay okay, అప్పుడు టెన్ థౌసండ్ అవ్వకపోయినా కూడా.
అవ్వకపోయినా అమౌంట్తో సంబంధం లేదు.
ఓకే, ఎనీ ఫోర్ సెట్స్ మీరు కనుక బై చేసుకుంటే మళ్ళీ మీకు ఫైవ్ పర్సెంట్ అమౌంట్ తగ్గుతుంది.
అప్పుడు నాలుగు సెట్స్
అది కూడా ఈ రోజు అంటే ఇప్పుడు ఎండ్కి వచ్చే హండ్రెడ్కి దగ్గరలో ఉన్నాం కాబట్టి ఆఫర్స్ సడన్గా ఇస్తున్నటువంటి అవకాశాలు అనమాట.
ఇస్తున్న స్పెషల్ ఆఫర్.
మంచి ఫ్లోరల్ డిజైన్ అండి, చాలా బాగుంది చూడండి. ఫ్లోరల్ ఎంత అట్రాక్టబుల్గా ఉందో, రియల్లీ నైస్. వీటిలో కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. అబ్బా, ఇది కూడా ఫ్లోరల్ చాలా డిఫరెంట్గా ఉందండి, చాలా చాలా డిఫరెంట్గా ఉంది.
డిజైన్స్ తీసే కొద్దీ వస్తూనే ఉన్నాయండి.
Pink colour and sky blue colour, orange colour, అలానే మనకి వచ్చేసరికి parrot green, light ash colour, so lemon yellow colour. Eight eight colours చొప్పున వచ్చినాయి కదండి.
Eight eight colours madam.
Same price కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మరొక beautiful ash, sky blue. Wow, colours భలే ఉన్నాయి. Orange, pink, tomato red, Lux green, lemon yellow, చిలక పచ్చ. కేవలం ప్రైస్ వచ్చేసరికి టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. పిస్తా green, lavender,
Grey,
grey, ash blue.
కనకాంబరం షేడు,
ఇవి ఇలా ఉంటాయని, ఇవి అంజు ఇలా ఉంటాయని చెప్పేసి.
ఎల్లో, పింక్.
సో చూసారు కదండి, డైలీ వేర్ సారీస్లో మీకు వచ్చేసరికి టూ డిజైన్స్ షేర్ చేసాము. అండ్ టూ కూడా మనకు వచ్చేసరికి రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
అండ్ మీకు వచ్చేసరికి రెండు కూడా మనం వచ్చేసరికి ఒకటేమో fancy catalogues mixed collection and box item మనం ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఉండే సారీస్ టూ డబల్ నైన్కి ఇచ్చాం. ఒకటేమో మనకి హెవీ లేజరు అండ్ ఫ్రెష్లు అండ్ మనకి sari with blouse set wise వస్తాయి. ఎయిట్ సారీస్ చొప్పున ఇలా సెట్ వైజ్ వస్తాయి అనమాట. ఇవి కూడా మనము చాలా హెవీ ఉంటాయి, అంటే త్రీ ఫిఫ్టీ ప్లస్ అయితే ఉంటాయండి. ఇవి కూడా టూ డబల్ నైన్ ఇస్తున్నాము. ఈ రెండు డిజైన్స్లో ఎవరైతే మీరు వచ్చేసరికి ఒక ఫోర్ సెట్స్ బై చేసుకుంటారో వారికి అయిన ఆ ఫోర్ సెట్స్ ప్రైస్లో నుంచి కూడా మళ్ళీ ఫైవ్ పర్సెంట్ అమౌంట్ అనేది తగ్గిస్తామన్నమాట. ఇది కూడా గమనించండి. సో వీడియోని స్కిప్ చేయకండి. ఇవన్నీ కూడా తొంభై ఎనిమిదో వీడియో అంటే మనకి ఇస్తున్నటువంటి ఆఫర్స్ అనమాట. అలానే తొంభై తొమ్మిదో వీడియో కూడా చాలా త్వరగా మీ ముందుకు వస్తాము. ఈ రెండింటి మధ్యలో కట్ వీడియో వస్తుందా?
కట్ సారీస్ వీడియో కూడా వస్తుందండి, రైట్ మధ్యలోనే వస్తుంది.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ తొంభై తొమ్మిదో వీడియో కన్నా కూడా మీకు వచ్చేసరికి కట్ బిట్స్ వీడియో అంటే కట్ సారీస్ అంటే కట్ బిట్స్ పదకొండో వీడియో కూడా రిలీజ్ అయ్యిద్ది అనమాట, గమనించండి. కానీ మీరు మాత్రం చేయాల్సింది ఒకటే, అంటే మీరు పెట్టుకున్న ఈ ట్రస్ట్, అలానే మమ్మల్ని నమ్ముతున్న విధానము, అలానే మమ్మల్ని తీసుకెళ్తున్న విధానం ముందుకి, ఇవి మాత్రం మీరు ఏ మాత్రం తగ్గించకుండా ఇలానే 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 మాతో మీకు ట్రావెల్ అనేది వెళ్ళిపోతూ ఉండాలి. ఇంకా వీలైతే ఒక్కొక్కరు ఒక ఇద్దరికి మన షాపును పరిచయం చేయండి, అభయాంజనేయ వారి కలెక్షన్ ఇంట్రడక్షన్ చేయండి, ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మేమైతే మనస్ఫూర్తిగా మిమ్మల్ని అయితే రిక్వెస్ట్ చేసుకుంటున్నామండి. అండ్ నెక్స్ట్ తొంభై తొమ్మిదో వీడియోలో మళ్ళీ కలుస్తాం. అందరూ బాగుండాలి. Take care, bye friends.